Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం రెసిపీ టమాటా క్యాబేజీ కర్రీ చేసుకున్నామండి. ఈ కర్రీ అయితే చాలా చాలా హెల్తీకి చాలా మంచిదండి. మనకు రోటీ, చపాతీ, ఫుల్కా రైస్లోకి చాలా బాగుంటుందండి. చాలా బాగా తొందరగా అయిపోతుందండి ఈ కర్రీస్ అయితే. మీరు తప్పకుండా చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. కర్రీస్ అయితే అద్దరిపోతుంది. Thank you. మనం ఫస్ట్ ఫ్రై పెన్ అయినా కడాయి అయినా ఏదో ఒకటి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇష్టమైతే మనం నూనె అయితే వేసుకోవాలి. ఆయిల్ 2 స్పూన్లు. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే ఇప్పుడు ఇందులో చూడండి, ఒక ఉల్లిపాయ నేను సన్నగా కోసుకున్నాను. ఒక పచ్చిమిర్చి అండి, ఘాటుగా ఉన్నాయి, ఇందులో వేసుకోవాలి. ఇలాగ ఉల్లిపాయలు ఇలాగ వేగిన తర్వాత మనం ఇప్పుడు చూడండి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ వేగాలండి. మనకు ఉల్లిపాయలు వేగింది. ఇప్పుడు మనం చూడండి, నేనైతే పావు కిలో క్యాబేజీ తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగి నేను కట్ చేసుకున్నానండి. ఇలాగైతే చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి మనం. చేసుకున్న తర్వాత ఈ క్యాబేజీని మనం ఈ ఉల్లిపాయలు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మనం కలబెట్టాలి. కలబెట్టుకుంటా ఉడికించుకోవాలి. బాగా ఒక నిమిషం పాటు మనం కలిపేసుకున్నాం. కలుపుకున్న తర్వాత మనం మూతేసి ఒక 2 నిమిషాలు మగ్గనిస్తాం క్యాబేజీ. చూద్దాం, 2 నిమిషాలు అయితే మగ్గింది చూడండి. ఇలాగా మనం మంట అయితే స్లోలోనే పెట్టుకోవాలి. పెట్టి ఇలా ఉడికించుకోవాలండి. మనం నీళ్ళైతే వేయలేదు కదా, ఇలా కలుపుకుంటానే ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు చూడండి, నేను 2 టమాటాలు అయితే నేను సన్నగా కోసుకున్నాను. ఈ టమాటాలని మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటాతోనే మనకు క్యాబేజీ అంతా ఉడికించేసుకోవాలి, నీళ్ళు వేయకుండా. అలాగే పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గనిస్తాం టమాటా క్యాబేజీ. చూద్దాం, 2 నిమిషాలు అయితే అయింది. చూసారా, టమాటా వాటర్ అయితే నీళ్ళు అయితే వచ్చేసింది చూసారండి. ఈ టమాటా నీళ్ళతోనే మనకు బాగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకోవాలి మనం. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఎజ్ మసాలా వేసుకోవాలి. అలాగే తగినంత కారం అయితే వేసుకోవాలి. మనకు ఎంత కారం తింటామో మనం అంత వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం బాగా కలిపేసుకోవాలి. ఇలాగే కొద్ది కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం బాగా ఒకసారి కలిపేసుకొని మూతేసి మనం ఒక 2 నిమిషాలు అయితే పెడదామండి. అంత బాగా మసాలా పడుతుంది.
చూద్దాం, 2 నిమిషాలు అయింది. చూడండి, బాగా అయితే మగ్గిపోయింది. చూసారా, ఆ నీళ్ళతోనే టమాటాతోనే ఉడికిపోయింది మనకు. నీళ్ళు అయితే మనం అస్సలు వేయలేదు, బాగా రెడీ అయిపోయిందండి. కొద్ది కొత్తిమీర వేసేసుకుందాం. పైన వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఒక్కసారి అయితే ఇలాగా అయిపోయింది, మనకు రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. మనకైతే రెడీ అయిపోయిందండి. క్యాబేజీ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి.